புள்ளும் சிலம்பினகாள் உள்ளரையன் கோயிலில் வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பெய்முலை நஞ்சுண்ணு கள்ளச்சகடம் கலக்கடிய காலோச்சி வெள்ளத்தரவில் துயிலமுறந்து வித்தினை உள்ளத்துக் கொண்ணும் முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்து அரியன்ற పేరరవం ఉళ్ళుం పుగందు కుళిందేలోరెంబావాయ్. ఈ రోజు నుండి మన ఆండాల్ తల్లి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక్కొక్క గోపబాలికను లేపడం ప్రారంభిస్తోంది. పక్షులు కలకలా కూయుచున్నవి. పక్షిరాజుకు గరుత్మంతునకు ప్రభువగు నారాయణుడి దేవాలయం నుండి తెల్లని శంఖము యొక్క ధ్వని వినిపించుచున్నది కదా. చిన్నారి కన్య, మేలుకొనుము. పూతన యొక్క విషపు చనుబాలు త్రాగి వంచకుడగు శకటాసురుని చిన్ని అడుగులతో నుగ్గుచేసి క్షీరసాగరమున శేషశయనమున పరుండినటువంటి నారాయణును స్మరించువారును యోగాభ్యాసపరులై హృదయమున నిలిచి మెల్లగా నిదుర మేల్కొని పలుకుచున్న హరి అను శబ్దమునకు విందై నెమ్మదిలో జొచ్చు సుఖమును చేకూర్చుచున్నది.